నమస్కారం, Rudra News కు స్వాగతం. పేదరికంతో అల్లాడుతూ ఇటీవల దుబాయ్కి వెళ్లి అప్పుల పాలై ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్న చొప్పరి లింగయ్యను సిపిఐబృందంతోకలిసిసిపిఐరాష్ట్రసమితిసభ్యులు గడిపే మల్లేష్ పరామర్శించారు. అనారోగ్య బారిన పడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన లింగయ్యను ఇండియాకు రప్పించేందుకు కృషి చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు Husnabad మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. గురువారం రోజున సిపిఐ నేతలతో కలిసి గడిపే మల్లేష్ చొప్పరిలింగయ్య ఇంటికి వెళ్లి పరామర్శించి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. దుబాయ్, అరబ్ దేశాల్లో ఉండి ఇండియాకు రాకుండా అనేక ఇబ్బందులు పడుతున్న గల్ఫ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకోవాలని, గల్ఫ్ దేశాల్లో మగ్గుతున్న కార్మికులను ఆదుకునేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఎగ్గోజు సుదర్శనాచారి, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, పొదిల కనకస్వామి, వంగోజు భాస్కరాచారి, దండుగుల ఎల్లయ్య, దొంతరవేణి రజిత, శివరాత్రి మల్లయ్య, దొంతరవేణి.
నిబ్బరంగా ఉండు, నువ్వు భయపడక, అసలు ఎట్లా పెట్టి నేను ఇండియాకి తీసుకొస్తానని తను చెప్పుకుంటా. గుండెటి నరసింహన్న హెడ్ ఆఫీస్ పోయి మాట్లాడడం జరిగింది. వారం పదిహేను రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చారు.
మొత్తానికైతే సేఫ్ అయ్యి ఇంటికి వచ్చినాం. చాలామంది ఇలాంటి పరిస్థితి తోటి వాళ్ళు ఉన్నారో పోయినో కూడా తెలియదు.
చాలామంది ఉన్నారు ఆడ, నడవలేక.
అలాంటి అడ్రస్ ఉంది కొంతమంది కొంతమంది పరిస్థితి చాలా ఇబ్బంది
అయితే సప్లై కంపెనీ చనిపోతే కూడా శవం ఇంటికి వస్తుందన్న గ్యారంటీ లేదు.
లేదు.
ఏ ఇంకా అన్నం ఉండడం ఏం ఉండకూడదు, అది చేసుకుంటా వాడే వస్తాడు అని ఇక్కడ అనుకుంటారు.
బంకర్ బంకర్లా అదే నాకే ఫస్ట్ మెసేజ్ వచ్చింది.
కానీ అక్కడ అదే ఫాలో అవుతారు.
నాకు రాగానే వెంటనే నేను వీళ్ళు నెంబర్ కనుక్కున్నాను. కనుక్కొని మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో పెట్టినా. పెట్టి విలేకరులకు అందరూ పంపించాను. వంద మంది విలేకరులకు పంపించాను. పంపించిన వెంటనే పటాపటా ఉరికొచ్చిండు. అంత వీళ్ళ వీడియో తీసుకొని వైరల్ అయిపోయింది.
వీడియో వైరల్ అయిపోతే వచ్చేసారు.
ఈ పాస్పోర్ట్ తెప్పించి మన సార్ పంపించారు. చాలా sir sir C E O office పంపించారు. మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి పంపించారు.
అదే
అవి అంతకి అందరి ప్రయత్నం వల్ల కొంత పాపం ఇంటికైతే రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకు ఇంటికి వచ్చినామంటే నాకు చాలా హ్యాపీ.
ఇప్పుడు సార్ ట్రై చేసి సార్ చేసినాక ఇటు వచ్చింది.
డబ్బులు సంపాదించు మనిషి ఉంటే డబ్బు సంపాదించుకుంటాము, లేకపోతే ఎట్లో బతకగలుగుతాం మనకు ఉన్న పరిస్థితుల్లో. నీకు మంచి పిల్లలు వాళ్ళు కష్టపడి చదువుకుంటే, వాళ్ళు జాబులు చేసుకుంటే, వాళ్ళు పెళ్లి చేసుకుంటే అందరూ హ్యాపీ.
చాలా మంది అక్కడ కూడా అనుకున్నారు ఇక అయిపోయింది, ఇది ఇండియా పోలేడు.
ఇప్పుడు భూమి అమ్మగా అమ్ముకున్నాడు రోడ్డు దగ్గరనే ఇటు వచ్చింది అందులో.
అదే అంత ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాడు కానీ.